Hi friends, welcome to HQ fashions. And ఈ రోజు నార్మల్ రెగ్యులర్ బోట్ నెక్ని కొద్దిగా స్పెషల్గా ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ బోట్ నెక్ షేప్ అనేది కట్ చేసుకుంటాము. ఆ తర్వాత లోపల ఉన్న ఓపెన్ని కట్ చేసి అండ్ సెంటర్ చూసుకొని దానిలో మిడిల్లో ఒక 1 ఇంచ్ క్లాత్ వరకు మాత్రం కట్ చేసి తీసేసేయాలి. అండ్ ఇప్పుడు పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ వేసుకునే ముందు మనం షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. అందుకని ముందుగా ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాను. ఆ ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ రెండు కూడా జాయింట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేసుకోవాలి. Sari matching colour contrast colour లాగా తీసుకోవాలి. సో నాకు ఇక్కడ శారీ వచ్చేసి గ్రే అండ్ బ్లూ. సో నేను అదే కలర్ కాంట్రాస్ట్ కలర్ని తీసుకొని అండ్ పైపింగ్ క్లాత్ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ క్లాత్స్ అన్నీ కూడా జాయింట్ వేసుకోవాలి. 1.5 ఇంచ్ రేషియోలో నేనైతే పైపింగ్ క్లాత్ కట్ చేశాను. సో ఇలా రెడీ చేసిన క్లాత్ని సెంటర్కి ఫోల్డింగ్ చేసి ఆ మిడిల్లో పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టి స్టిచ్చింగ్ వేస్తాం. సో దీన్నే డబుల్ ఫోల్డింగ్ పైపింగ్ టెక్నిక్ అని అంటాము. సో ఈ టెక్నిక్ వల్ల మనం ఏ మోడల్ అయినా సరే చాలా ఈజీగా స్టిచ్ చేయగలుగుతాం అండ్ ఫాస్ట్గా కూడా పని అయిపోతుంది. ఇప్పుడు పైపింగ్ వేసుకోవడం స్టార్ట్ చేయాలి.
ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి కొద్ది కొద్దిగా పైపింగ్ వేసుకుంటూ బ్యాక్ నెక్కి రావాలి. సో ఈ బ్యాక్ నెక్ మనం ఓపెన్ ఏదైతే చేసామో అక్కడికి వచ్చేసరికి కరెక్ట్ హోల్డింగ్లో రావాలి. అండ్ ఇక్కడ సాగకుండా చూసుకోవాలి, కార్నర్స్ కరెక్ట్గా తిప్పాలి. అండ్ ఇక్కడ మనం లాక్ అనేది వేసుకుంటాము కార్నర్స్ దగ్గర. అండ్ ఈ లాక్ అండ్ రిలీజ్ టెక్నిక్ గురించి చాలాసార్లు చాలా వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అక్కడ చూడండి, లేకపోతే ఒక లైవ్ వీడియోస్లో అయినా సరే చూడండి. సో ఇలా పైపింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత మనం ఎక్కడైతే లాక్ వేసామో అక్కడ పైపింగ్ క్లాత్ కూడా కటింగ్ చేసుకుంటూ రావాలి. ఆ తర్వాత లోపల వైపుకి టర్న్ చేసి ఏదైతే పైపింగ్ లోపల వైపు ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా ఒక స్టిచ్ వేసి క్లోజ్ చేసేసేయాలి.
ఇలాగ మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి మీకు ఒక మంచి మోడల్ షేపు ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక డోరీ అనేది రెడీ చేసుకోవాలి. సో డోరీ కోసం సన్నగా లాంగ్గా ఉన్న పైపింగ్ క్లాత్ని తీసుకొని అండ్ సెంటర్లో మిడిల్కి ఫోల్డ్ చేసేసి అండ్ కావాల్సినంత లాంగ్ చాలా సన్నగా అయితే స్టిచ్చింగ్ వేసుకోండి. సో ఈ డోరీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనకి మనం ఓపెన్ చేసిన 1 ఇంచ్ క్లాత్ దగ్గర ఇటు 3 ఇటు 3 ఓపెన్ పెట్టుకొని నాట్స్ లాగా వేసుకొని ఈ నాట్స్లో మనం రెడీ చేసుకున్న ఈ లాంగ్ డోరీని ఈ విధంగా ఎక్కించుకొని కొద్దిగా హ్యాంగింగ్స్ స్పెషల్గా స్టిచ్చింగ్ చేసుకొని వేసుకుంటే మోడల్ రెడీ. చాలా సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అండ్ చూడడానికి కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో రెగ్యులర్ బోట్ నెక్ని ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.